హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి Potlakaya fry అండి. Potlakaya అనగానే పచ్చిమ కూర అని చాలామంది అవాయిడ్ చేస్తారు. అయితే పొట్లకాయలో అనేకమైన పోషకాలు ఉన్నాయండి. ఈ పొట్లకాయలోని పోషకాలు ఫ్రై ఏ విధంగా చేయాలనేది చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి, Potlakaya మనము ఎలా క్లీన్ చేయాలంటే చాకుతో జస్ట్ పైన ఇలా అంటే చాలండి. ఇదిగో ఇలా అంటే ఈ పై పొర అంతా వచ్చేస్తుంది అనమాట. మనము పీలర్తో చెక్కక్కర్లేదు. ఇప్పుడు మామిడికాయ చెక్కినట్టుగాను దీంతో ఇలా చెక్కక్కర్లేదండి, ఆనపకాయలాగా. ఓకే, చాకుతో జస్ట్ ఇలా అంటే చాలు, ఈ పై పొర వచ్చేస్తుంది. దీన్ని మనము పై పొర అంతా తీసిన తర్వాత కడిగేసి లోపల గింజలు ఉంటాయండి, అవి తీయాలన్నమాట. ఇదిగోండి, ఆ పై పొర మొత్తం ఇలా గీసేసిన తర్వాత మనం ఇలా కట్ చేస్తే దీంట్లో గింజలు ఉంటాయండి. ఇది లేతదనమాట, గింజలు లేవు. గింజలు ఉంటే కనుక మనం తీసేయాలి అవి, ఎందుకంటే గట్టిగా బాగోదు. ఇదిగో దీనికి ఉన్నాయి, ఇవి పన్ను కింద పడి బాగోదండి తినడానికి. ఈ గింజలు ఈ విధంగా మనం తీసి పడేయాలి. కొన్ని ఈ చివరైతే గట్టిగా ఉంటాయండి, చూసారా కట్ అవ్వట్లేదు. ఇవి ఏనల్లా వస్తాయి, ఇది ఇలా, అవి తీసేయాలి. ఇది ముదిరిపోయినాయి అన్నమాట. ఇది వేసుల్లా వస్తున్నాయి చూసారా. ఇవి చాకుకి కట్టవు, తినడానికి కూడా బాగోదు, పీచులా ఉంటుంది. ముచ్చుకు దగ్గర ఈ ముక్క మాత్రం ఇలా ఉంటుంది, మిగతా కాయ అంతా బాగానే ఉంటుంది. ముచ్చుకు దగ్గర ఈ ఏసులు ఇలా తీసేయాలండి. ఇంకా మిగతా అంతా మామూలే, కట్ చేసేసి గింజలు తీసి చిన్న ముక్కలు కట్ చేసుకోవడమే. ఇదిగోండి, ఈ ఏసులు ఈ గింజలు ఈ విధంగా ఇవి తీసి పడేయాలి, ఇది పనికిరాదు. మిగిలింది ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టార్ట్ చేద్దామండి ఫ్రై చేయడం కూర. స్టార్ట్ చేద్దామండి మన Potlakaya fry. నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక స్పూన్ ఫుల్గా వేసాను, ఎందుకంటే అవి Potlakaya ముక్కలు తక్కువే ఉన్నాయి, అందువల్ల ఆయిల్ కూడా తక్కువే పడుతుంది. దీంట్లోకి నేను పోపు దినుసులు పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు తీసుకున్నానండి, వేసేస్తున్నాను. అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, ఒకటే ఎండుమిర్చి తీసుకున్నాను, వెల్లుల్లి. ఇవి కొంచెం హీట్ అయిన తర్వాత మనం ఈ Potlakaya ముక్కలు వేద్దామండి. అయితే నేను దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు రెండు కట్ చేసి ఉంచుకున్నాను. కొత్తిమీర ఎందులోకైనా వేయొచ్చండి, బాగుంటుంది కదా టేస్టు. కొంచెం పోపు లేగనిద్దామండి. ఇదిగోండి, పోపులు వేగాయి కదా, మనము ఇవన్నీ ఒకసారి వేసేద్దాం. Potlakaya ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర మొత్తం అన్నీ ఒకసారి వేసేద్దామండి.
ఒకసారి కలుపుదాం. ఇందులో ఇప్పుడే మనము సాల్ట్ వేసేస్తే ఇది మెత్తగా అవుతుంది కదండి. ఇందులో వాటర్ బయటికి రిలీజ్ అవుతుంది కదా. సాల్ట్ పసుపు వేసేద్దాం. కొద్దిగానే పసుపు, ఈ ముక్కలకు సరిపడా సాల్ట్. ఇది ఇది సరిపోతుందండి. ముక్కలు తక్కువే ఉన్నాయి కదా. చిన్నదనమాట ఇది Potlakaya. అంటే మీకు ఎలా చెప్పాలి, పావు కేజీ పావు కేజీ కూరగాయలంతా అయ్యాయి అన్నమాట ఈ ముక్కలు. ఇది కొంచెం ఇలా మగ్గనిచ్చి అప్పుడు మగ్గిన తర్వాత కారం వేద్దామండి. లోపల మూత పెట్టి సిమ్ చేద్దాం. చూద్దామండి మన కర్రీ. చూసారా, ఇదిగో వాటర్ బయటకు వచ్చింది. ఇది కూడా వాటర్ కంటెంట్ ఉన్న కూరగాయ అండి. అంటే బీరకాయ అంత వాటర్ ఉండదు, కానీ కొంచెం వాటర్ ఉంటుంది. బీరకాయ అంత ఉండదు, కొంచెం తక్కువ ఉంటుంది. అయితే ఇప్పుడు నేను కారం వేస్తానండి ఇందులోను. కొద్దిగానే పడుతుంది కారము, రుచికి సరిపడే. ఎలాగో ఎండుమిర్చి ఒకటి వేసాం కదా, ఇది అర స్పూన్ వేస్తున్నాను, ఫుల్గా వేయలేదు దీంతోనూ. ఒకసారి కలిపేసి మళ్ళీ సిమ్లోనే మూత పెట్టి ఉడకనిద్దామండి. ఈ వాటర్ అంతా అదే ఎగిరిపోతూ ముక్కలు మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. అప్పుడు వరకు సిమ్లో ఉంచి కొద్ది కొద్దిగా ఇలా కలుపుతూ ఉండాలి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయి ముక్కలు మెత్తగా ఉడుకుతాయి అన్నమాట. అప్పుడు వరకు మనం మరి మాడిపోకుండా మధ్య మధ్యలో చూసుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. ఓకే, కలుపుదాం, అలా సిమ్లో పెడదాం. చూద్దామండి మన Potlakaya. చూసారా, ఇదిగో ఈ విధంగా వాటర్ లేకుండా ఎగిరిపోతే చాలన్నమాట. ఇప్పుడు ఫైనల్గా మనం కొద్దిగా మరలా కొత్తిమీర వేద్దామండి. బాగుంటుంది కొత్తిమీర, ఎందులో అయినా వేయొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. ఇందు వేయమో అందువలదని సందేహము వలదు, ఎందెందు వేసినా నేను రుచిని పెంచదా అంటది కదా మన కొత్తిమీర. సో ఏ కూరలైనా వేయొచ్చండి, బాగుంటుంది. ఇంకా అయిపోయిందండి, డిష్ అవుట్ చేద్దాం. ఇదిగోండి వేడివేడిగా రెడీ అయిపోయింది మన Potlakaya fry. అయితే ఈ Potlakaya పచ్చిమ కూరని చాలామంది తినడానికి ఇష్టపడరండి. పొట్లకాయలో చాలా పోషకాలు ఉన్నాయండి. విటమిన్ సి ఉంటుంది, విటమిన్ ఏ, బీటా కెరోటిన్ ఉంటుందండి. అలాగే vitamin B one, B two, B three, B six, B nine, calcium, magnesium, iron, potassium, sodium, zinc వంటి అనేకమైన పోషకాలు ఇందులో ఉంటాయటండి. ఇది మన శరీరానికి ఎంతో మేలు చేస్తుందట. ఇందులో క్యాన్సర్ నిరోధించే లక్షణాలు ఉన్నాయట. అలాగే కీళ్ల వాపులు, కీళ్ల నొప్పులు సమస్యలు తగ్గుతాయటండి. డయాబెటిక్ ఉన్న వారికి అయితే ఇది అద్భుతమైన మెడిసిన్లా పనిచేస్తుందంట. Potlakaya తేలిగ్గా జీర్ణమవుతుందంట, కాలేయాన్ని శుభ్రపరుస్తుందంట. ఈ విధంగా అనేక విధాలుగా మనకి ఎంతగానో హెల్ప్ అవుతుందండి Potlakaya. పోనీ రోజు తినం కాబట్టి అప్పుడప్పుడు పది రోజులకు ఒకసారైనా మనము Potlakaya వండుకోవడం మంచిదండి. అయితే Potlakaya తిన్నప్పుడు ఎగ్గ మాత్రం తినకూడదు, గుర్తుపెట్టుకోండి. పొట్లకాయతో పాటు గుడ్డు తినకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఓకే అండి, thank you.